नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत, जश्न ईद मिलादुन नबी, जश्न ईद मिलादुन नबी, दिलदार की आमद।
కావలి పట్టణ నిరుపేద ప్రజలైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున మేము ఉచిత టోకెన్ ఇవ్వడం జరుగుతుంది.
Welcome to DR focus. Mohammed ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణంలోని జెండా చెట్టు వద్ద నుంచి ముస్లిం సోదరులు నిర్వహించిన ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఐకాన్ సెంటర్ వరకు ముస్లిం సోదరులతో కలిసి పాదయాత్ర చేసిన ఎమ్మెల్యే దాతృత్వం, క్రమశిక్షణ, శాంతి, సోదర భావాలతో మనుగడ సాగించడం దైవత్వంతో సమానమని, దివ్య ఖురాన్ బోధనలతో మానవాళిని ప్రభావితం చేసి సమాజాన్ని హింస ద్వేషాల నుంచి విముక్తి చేసి శాంతి వైపు నడిపిన మహోన్నత వ్యక్తి మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులందరికీ మీలాదున్నబి శుభాకాంక్షలు. ఆయన చూపిన శాంతి, ఐక్యత, మానవతా మార్గాల నుంచి స్ఫూర్తిని పొందుదామని, పేదలకు నిస్సహాయులకు అండగా నిలుద్దామని అన్నారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కావలి పట్టణ ప్రజలందరికీ కూడా విన్నపం. ఈరోజు మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టినరోజు సందర్భంగా, మిలాదున్ నబీ సందర్భంగా ఈరోజు కావలి పట్టణ నిరుపేద ప్రజలైనటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున మేము ఉచిత టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. మిలాదున్ నబీ పండుగ సందర్భంగా ఈ రోజు మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉచిత టోకెన్ ఇచ్చి వాళ్ళందరికీ భోజన సదుపాయాన్ని కల్పించే అవకాశాన్ని కలుగజేశాం. కావున కావలి పట్టణ నిరుపేద ప్రజలైనటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం.
అస్సలాము అలైకుం. ఈరోజు అనగా సోమవారం జష్నే ఈద్ మిలాదున్ నబీ అనగా మన పవిత్రమైన ప్రవర్తనకు ప్రవర్తన మొహమ్మద్ ప్రవక్త గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు. ఆ సందర్భంగా మనమంతా మన కావలి జెండా చెట్టు మసీద్ దగ్గర నుంచి, అహ్లే సున్నతుల్ మసీద్ దగ్గర నుంచి మన ఆర్డీ ఆఫీస్ దాకా జుల్సే మొహమ్మది అనగా ఒక పవిత్ర ర్యాలీ జరగడం జరిగినది. ఈ ర్యాలీలో మన కావలి శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి గారు కూడా వచ్చి పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే సాయంత్రం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరిగిద్ది. మత పెద్దలచే మన ప్రవక్త గారి బోధన కూడా జరిగిద్ది. ఇన్షాల్లా ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా మన కావ్య కృష్ణారెడ్డి గారు పాల్గొంటారు. మన హిందూ ముస్లిం సోదర సోదరులకు, అలాగే క్రైస్తవ సోదర సోదరులకు అందరికీ ఈ రోజు సాయంత్రం జరిగే అన్నదాన కార్యక్రమంలో మళ్ళీ మత పెద్దలతో జరిగే బోధనలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. దీని అర్థం అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాలపై వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. విశ్వవిఖ్యాత నైతిక సార్వభౌముడు, కాలగతిని మార్చివేసిన సూర్యుడు, విప్లవాలలో అత్యద్భుతమైన విప్లవాన్ని లేవదీసిన మేటి యోధుడు, మూఢ జనాన్ని మహాజ్ఞానులుగా మార్చివేసిన అద్వితీయ సంస్కర్త, బానిసలను పాలకులుగా మార్చిన అనుపమ ప్రతిభశాలి, జీవనదాయక ఇస్లాం సందేశాన్ని మానవాళికి అందజేసిన మానవ మహోపకారి, జగద్గురువు, నీతిమంతుడు, నిజాయితీ పరుడు, కలికంబలిదారి, హరిత గుమ్మటవాసి, అంతిమ దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఈ రోజు జరుగుతున్నటువంటి మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని కావలి పట్టణంలో ముస్లింలు, ముస్లిమేతరులు అందరూ కలిసి మిలాదున్ నబీ కార్యక్రమాన్ని, మిలాదున్ నబీ ప్రోగ్రామ్ ని చాలా ఆనందంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నీతిమంతుడు, నిజాయితీ పరుడు, నిరాడంబరుడు అయినటువంటి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు విచ్చేసి మా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కావలిలో ముస్లింలుకి నేనున్నాను అని అండగా నిలిచినటువంటి ఏకైక ఎమ్మెల్యే మా ప్రియతమ నాయకులైనటువంటి దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఒక్కరే. కావలి ముస్లింస్ మీద ఎవరి మీద చేయి పడాలి అంటే ఫస్ట్ నా మీదే పడాలి అన్నటువంటి ఏకైక నాయకుడు, ముస్లింలకు అన్ని విధాలా తోడున్న వ్యక్తి, అన్ని రంగాలలో మా అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి గౌరవనీయులైనటువంటి మా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి, ఈ కార్యక్రమానికి సంబంధించి ఆయన మేము తలపెట్టినటువంటి ర్యాలీలో పాల్గొని జెండా చెట్టు మసీద్ దగ్గర నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు మాతోటి పాదయాత్ర చేసి మా అందరి హృదయాలను చూరగొన్నటువంటి ఏకైక శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రపంచ మానవాళి మొత్తానికి వచ్చినటువంటి ప్రవక్త. ప్రవక్త అంటే మార్గ సందేశహరుడు, మార్గదర్శకుడు. మనిషి పుట్టిన దగ్గర నుంచి, అంటే ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి, మొట్టమొదటి ప్రవక్త ఆదం అలైహిస్సలాం దగ్గర నుంచి చిట్ట చివరి దైవ ప్రవక్త మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు 1,24,000 మంది ప్రవక్తలు ఈ భూమి మీద రావడం జరిగిందని చెప్పి దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్లో తెలియజేయడం జరిగింది. ప్రతి కాలంలో, ప్రతి యుగంలో, ప్రతి భాషలో, ప్రతి జాతిలో ఎక్కడైతే మార్గభ్రష్టత్వానికి లోనైపోయి ప్రతి ఒక్కరూ వారి ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉన్నారో ఆ రోజు అక్కడ ప్రవక్త అవసరం ఉంది అని గ్రహించి ప్రవక్తలని ప్రభవింపజేసినటువంటి మహాశక్తివంతుడైనటువంటి ఆ సృష్టికర్త అల్లాహ్ ప్రతి జాతిలోనూ ప్రతి మతములోనూ ప్రవక్తల్ని ప్రభవించడం జరిగింది. అదేవిధంగా మహాప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించక ముందు మక్కా నగరం ఎంతో గజిబిజి గందరగోళానికి లోనైపోయి ప్రతి ఒక్కరూ ఆడా మగ తేడా లేకుండా ఇష్టానుసారం ప్రవర్తిస్తూ అనేక రకాల అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్న ఆ క్రమంలో ఎవరు ప్రవక్త వస్తారా వస్తారా అని ఎదురు చూస్తున్న తరుణంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రబీఉల్ అవ్వల్ మాసంలో జన్మించడం జరిగింది. ఆయన జన్మించిన తర్వాత ప్రపంచ మానవాళి మొత్తానికి మార్గదర్శకుడుగా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎన్నిక చేయడం జరిగింది. మహాప్రవక్త గారి గురించి తెలుసుకోవాలి అని మనం అనేక మంది అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. మహాప్రవక్త గారి జన్మదినము వేడుకల గురించి ఈ రోజు సాయంత్రం 8 గంటలకు జెండా చెట్టు మసీద్ దగ్గర ఉన్నటువంటి మసీదు ఆ ప్రాంగణంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన గొప్పతనాన్ని గురించి తెలియజేసే కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు, ముస్లింలు, ముస్లిమేతరులు, హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఇస్లాం గురించి తెలుసుకుని ఇస్లాం యొక్క గొప్పతనాన్ని, మహాప్రవక్త గారి యొక్క గొప్పతనాన్ని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.